హాయ్ అండి, నమస్తే. ఇది మల్లెపూల సీజన్ అండి. ఈ మల్లెపూల సీజన్లో ఒక తంత్రం చెప్తాను. ఆర్థికంగా, ఆర్థికం అంటే ఒక భూమి, ఇల్లు అటువంటి కలిసి రాని వాళ్ళు అట్లాంటివి సంపాదించుకోవాలా, స్థిరాస్తులు సంపాదించుకోవాలి అనుకునేవాళ్ళు మల్లెపూలని తొమ్మిది మల్లెపూలని తీసుకొని పారే నీళ్ళల్లో సంకల్పం చెప్పుకొని తొమ్మిది శుక్రవారాలు తొమ్మిది మల్లెపూలు తొమ్మిది మల్లెపూలని పారే నీళ్ళల్లో వదిలినట్లయితే ఆ సంకల్పం నెరవేరుతుందండి. తొమ్మిది మల్లెపూలు, తొమ్మిది శుక్రవారాలు భూమి స్థిరాస్తులు ఏర్పరచుకునేదానికి అయితే చాలా చాలా చిట్టి తంత్ర అది చాలా బాగా పనిచేస్తుంది. అది చేసుకున్నట్లయితే ఇబ్బందే ఉండదు. ఓకే, జై గురు.